వదిలి వెళ్ళకే నా రాక్షసి పార్ట్ 75. సుధీర్: చెప్పు మాధవ్, అంతా రెడీనా? మొత్తం రెడీ, పార్టీ స్టార్ట్ అవడమే లేట్ అని వంకరగా అంటాడు సుధీర్. గుడ్, ఈ రోజుతో వాళ్ళందరికీ చెక్ మేట్ అని నవ్వుతూ డ్రింక్ గ్లాస్ అందుకుంటాడు. అవును మాధవ్, నీతో అనిల్ వచ్చాడు కదా, నువ్వు బయటకు వస్తుంటే ఎక్కడికి అని అడగలేదా? వాడి కాఫీలో 2 స్లీపింగ్ పిల్స్ వేశా, ఈవినింగ్ వరకు లేవడు అని సైడ్ స్మైల్తో చెప్తాడు మాధవ్. అరే వా, సూపర్ ఐడియా మాధవ్ అని చీర్స్ చెప్తాడు సుధీర్. చెప్పు మాధవ్. వాళ్ళతో జాగ్రత్త. ఏంటి మాధవ్ మరీ వైలెంట్గా ఉంటారా? ఒకసారి ఇది చూడు అని ఒక వీడియో చూపిస్తాడు. ఆ వీడియో చూసిన సుధీర్కి తననే హింసిస్తున్న ఫీలింగ్ కలుగుతుంది. ఏంటి మాధవ్ ఇది మరీ ఇంత క్రూరంగా ఉన్నారేంటి? మరి విహానాకి ఆ మాత్రం ట్రీట్మెంట్ లేకపోతే ఎలా అని కసిగా అంటాడు. అయితే తన చావు పక్కా అన్నమాట. బ్రతికినా తన ఫేస్ కూడా ఎవ్వరికీ చూపించలేదు అని నవ్వుతూ స్మోక్ గాల్లోకి వదులుతాడు. మన కోసం రూమ్ రెడీగా ఉంది. ఆ విహానాన్ని ఒక్కసారి గట్టిగా వాడేసి వాళ్ళకి అప్పగించేద్దాం. వీడియో HD క్వాలిటీలో రావాలి, విరాంష్ గాడికి చూపించాలి కదా అని వెకిలిగా నవ్వుతాడు సుధీర్. అవును, ముందు ఆ సోనా వాళ్ళ పని అయ్యాకే మన పని అవ్వాలి. అబ్బా కూతుళ్ళు ఇంకో ప్లాన్ కూడా రెడీ చేసుకున్నట్టు ఉన్నారు. వాళ్ళు వేరే ప్లాన్లో ఉంటే మరి మన ప్లాన్ అని ఆత్రంగా అడుగుతాడు. మన ప్లాన్ ఫెయిల్ అయితే వాళ్ళు ఇంకో ప్లాన్తో రెడీగా ఉన్నారులే, don't worry, మన ప్లాన్ సూపర్ సక్సెస్ అవుతుంది అని చెప్పి కాల్ రావడంతో బయటకు వెళ్ళిపోతాడు. హలో, రెడీనా? మొత్తం రెడీ, నేను చెప్పిన టైంలో వచ్చేయండి చాలు. ఓకే, వచ్చాక క్యాన్సిల్ అంటే ఎదురుగా నువ్వున్నా వదలము, అర్థమైందా? ఓకే, ప్లాన్ ఫెయిల్ అవ్వదు, మేము చెప్పినట్టు పని జరిగిపోవాలి. పర్ఫెక్ట్గా జరిగిపోతుంది. బట్ క్యాండిడేట్ ఫ్రెషేనా? ఫుల్లీ ఫ్రెష్, బట్ నేను నా ఫ్రెండ్ ఒకసారి యూజ్ చేశాకే మీకు హ్యాండ్ ఓవర్ చేస్తా. డన్ అని అవతల వైపు ఫోన్ కట్ చేస్తారు. మాధవ్కి కొన్ని గంటల్లో విహాన సొంతం అవుతుందని ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ సుధీర్తో కలిసి మందు కొట్టడంలో బిజీ అవుతాడు. ఈవినింగ్ మాధవ్ ఇచ్చిన అడ్రస్కి కాలేజ్ నుండి తన కారులో స్టార్ట్ అవుతూ జయరాజ్కి కాల్ చేసింది సోనా. Hello daddy. చెప్పు బేబీ, స్టార్ట్ అవుతున్నావా? లేదురా, నాకు ఒక ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, నువ్వెళ్ళు, ఈలోగా నేను వచ్చి జాయిన్ అవుతాను. సరే డాడీ, తొందరగా వచ్చేయ్ అని సోనా ఒక్కటే ఆ గెస్ట్ హౌస్కి వెళ్తుంది. పని వాళ్ళందరూ వెళ్ళిపోయాక ఆమె వెళ్ళడంతో ఎవరూ అక్కడ కనిపించరు. వాచ్మెన్ ఒక్కడే బయట ఉంటాడు. చుట్టూ చూసిన సోనాకి గెస్ట్ హౌస్ కొంచెం వియర్డ్గా అనిపిస్తుంది. లోపలికి వెళ్ళాక హాల్లో మాధవ్, సుధీర్ ఏదో మాట్లాడుకుంటూ కనిపిస్తారు. సోనా రావడం చూసి సుధీర్లో ఎంత కాదు అనుకున్న కోరిక పొంగుతుంది. కానీ మాధవ్కి తెలిస్తే ప్రాబ్లం అని సైలెంట్గా ఆమెను కళ్ళతోనే తాగే ప్రయత్నం చేస్తాడు.
మాధవ్ సోనాను చూడగానే కూర్చోమని సోఫా చూపించి ప్లాన్ అంతా ఎక్స్ ప్లెయిన్ చేస్తాడు. ఓకే డన్ అని గెస్ట్ హౌస్ అడ్రస్ విరాంష్కి పంపి అక్కడికి రమ్మని మెసేజ్ చేస్తుంది. జాగ్రత్త సోనా, విరాంష్ని నువ్వే హ్యాండిల్ చేయాలి, విహానని మేము చూసుకుంటాం. చూసుకుంటారా పాడు చేస్తారా అని వంకరగా అడుగుతుంది. దాని ఒళ్ళు జల్లెడవడం గ్యారంటీ అని కసిగా అంటున్న మాధవ్ మాటలకి ఎందుకో అది చాలా పెద్ద శిక్షలా అనిపిస్తుంది సోనాకి. అంత క్రూయల్గా ఎందుకు, జస్ట్ రేప్ చేస్తే సరిపోతుంది కదా అంటుంది. ఏంటి దాని మీద జాలి చూపిస్తున్నావా అని మాధవ్ కనుబొమ్మలు ముడేసి అడుగుతాడు. దాని మీద జాలి పడాల్సిన అవసరం లేదు నాకు, కానీ మీ వల్ల మేము కూడా ఇరుక్కుంటామేమో అని కొంచెం భయం అంతే అంటుంది. వాళ్ళని బుక్ చేసింది మనం సేఫ్గా ఉండడానికే, you don't worry అని మిగతా విషయాలు డిస్కస్ చేస్తాడు మాధవ్. వాళ్ళ మాటలు వింటున్న సోనా బావకు విషయం తెలిస్తే మమ్మల్ని బ్రతకనిస్తాడా అన్న భయం మొదలవుతుంది. కానీ తన పంతం నెగ్గాలని అవన్నీ పక్కన పెట్టి మాధవ్ చెప్పేది శ్రద్ధగా విని తన నాశనానికి తనే గొయ్యి తవ్వుకుంటుంది పాపం. సోనా బర్త్డే పార్టీ అని ఇష్టం లేకపోయినా కష్టంగా ఆమె పంపిన అడ్రస్కి స్టార్ట్ అవుతాడు విరాంష్. ఆమె పంపిన అడ్రస్కి వెళ్ళిన అతనికి ఏదో నెగిటివ్ ఫీలింగ్ వస్తుంది. కానీ జస్ట్ ఒక 10 మినిట్స్ ఉండి వెళ్దాం అని తనతో తెచ్చిన గిఫ్ట్ ప్యాక్ తీసుకుని లోపలికి వెళ్తాడు. హాల్లో ఒక్కటే కూర్చున్న సోనాను చూసి అనుమానంగా ఆమె దగ్గరికి వెళ్తాడు. అరే బావా, నువ్వు నిజంగానే వచ్చావు, thank you so much అని ఫార్మల్గా హగ్ చేసుకోవడానికి దగ్గరికి వస్తుంది. ఆమె స్టెప్ అర్థమైన విరాంష్ ఒక్క అడుగు వెనక్కి జరిగి హ్యాపీ బర్త్డే అని గిఫ్ట్ ఆమె ముందు పెడతాడు. Thank you బావా అని పైకి నవ్వి లోపల ఉడికిపోతుంది. ఎవరూ లేరేంటి అని అనుమానంగా అడుగుతాడు. అమ్మవాళ్ళు ఆన్ the way బావా, నేను కాలేజీ నుండి ఇక్కడికే వచ్చాను, రా కూర్చో అని హాల్లో కూర్చోబెట్టి కూల్ డ్రింక్ గ్లాస్ అందిస్తుంది. ఫార్మాలిటీకి అది అందుకొని తాగకుండా అలానే పట్టుకుంటాడు. ఏమైంది బావా, డ్రింక్ నచ్చలేదా? ఆహా అదేం లేదు. మరి తాగు అని నవ్వుతూ విరాంష్ ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చుంటుంది. రెండు సిప్స్ వేశాక టేస్ట్ ఏదో తేడాగా ఉండి గ్లాస్ పక్కన పెట్టేస్తాడు. ఏంటి బావా టేస్ట్ బాలేదా, లేక ఆ విహాన ఎంగిలి తగలక టేస్ట్ రాలేదా అని కాలు మీద కాలేసుకుని యాటిట్యూడ్గా అడుగుతుంది. విసుగ్గా ఆమె వంక చూసి పైకి లేస్తాడు విరాంష్. కానీ మెయిన్ డోర్ లాక్ చేసి ఉండడంతో కీ ఇవ్వు అని అడుగుతాడు. కీస్ ఇవ్వాలా? ఓకే ఇస్తాను, కానీ నువ్వు నాకు కిస్ ఇవ్వు అని కీస్ తన ఇన్నర్ పార్ట్లో దాచేస్తుంది. ఏయ్ విసిగించకుండా కీస్ ఇవ్వు. కిస్ మీ బావా.
పళ్ళు రాలగొడతాం, ముందు కీస్ ఇస్తావా డోర్ పగలగొట్టనా అని డోర్ వైపు వెళ్తున్న అతనికి అడ్డుగా నిలబడి కమాన్ బావా it's time, ఒకే ఒక్కసారి నువ్వు నా సొంతం అవ్వు చాలు, లైఫ్లో నీకు కనిపించను, నువ్వంటే పిచ్చెక్కిపోయి ఉన్నాను ప్లీజ్ అని అతన్ని హత్తుకోవాలని చూస్తుంది. కానీ అప్పటికే కోపంగా ఉన్న విరాంశ్ ఆమెను వెనక్కి నెట్టేస్తాడు. కిందపడి నడ్డి విరిగినా పంతం వదలకుండా విరాంశ్ మీద పడాలని ట్రై చేస్తున్న ఆమె తీరుకి కోపం ఆపుకోలేక కొట్టేస్తాడు విరాంశ్. చంపకి చేయి పెట్టుకుని అతని వంక చూస్తూ పిచ్చిగా నవ్వుతుంది సోనా. ఏయ్ అడ్డు తప్పుకో, ఈరోజు మన కలయిక జరగాలి, నువ్వు నా సొంతం అవ్వాలి, అదే నాకు కావాల్సింది బావా. నీకెలా కావాలో చెప్పు, ఏం చేస్తే నీకు నచ్చుతానో చెప్పు, పోనీ డ్రెస్ విప్పి నీ ముందు నిలబడనా అని తన ఓణి తీయబోతుంది. ఆమె తీరుకి సహనం చచ్చిపోయిన విరాంశ్ ఇంకో రెండు పీకుతాడు. ఛీ, నీకన్నా బజార్లో డబ్బు కోసం చీర జరిచేవాళ్ళు నయం అని అసహ్యంగా చూస్తాడు విరాంశ్. ఆ మాట సోనా ఇగోకి తగలడంతో ఫార్లో కన్యాకుమారిలో నీతో గడిపిన ఆ విహాన నాకన్నా పెద్ద బజార్ది అంటున్నావా బావా అని పళ్ళు బిగబట్టి అడుగుతుంది. ఏయ్ చంపేస్తాను తనని ఒక్క మాటంటే, అది నాది, నాకే సొంతం, నా పెళ్ళాం కూడా అదే, ఏదైనా చేసుకునే రైట్ నాకుంది, నీలాగా అది నా మీదకి ఒళ్ళు తెలియకుండా ఎగబడలేదు అని అసహ్యంగా చూస్తాడు సోనా వంక. ఏదేమైనా నిన్ను లాగేసుకుంది కదా బావా, దాన్ని వదలను, నా మనుషులతో రేప్ చేయించి రోజుకొకటితో అది పడుకునేలా చేస్తాను, అప్పుడు నువ్వు కుళ్ళి కుళ్ళి ఏడుస్తావు అని పిచ్చి పట్టిన దానిలా నవ్వుతున్న సోనా మాటలకి వేగంగా వెళ్ళి ఆమె గొంతు పట్టుకుని గాల్లోకి లేపేసి గోడకు అదుముతాడు. అనుకోని ఆ చర్యకి ఒంటి మీద ఓణీ జారిపోయిన సోనా ఊపిరాడక గిలాగిలా కొట్టుకుంటూ కొద్దిసేపటికి మూమెంట్ ఆపేస్తుంది. ఆమెను కిందకు వదిలేసి చచ్చినా I don't care అన్నట్టు ఆమె మూవ్ అయ్యేటప్పుడు టాప్ నుండి కింద పడ్డ కీస్ తీసుకుని డోర్ ఓపెన్ చేసి వెళ్ళిపోతాడు విరాంశ్. ఒంటి మీద ఓణీ లేని సోనాని గోడకి అదిమేసిన విరాంశ్ని కిటికీలో నుండి చూసిన విహాన నోటి మీద చేతులేసుకొని సోనాని కాపాడాలని వెళ్ళాలి అనుకుంటుంది. కానీ విరాంశ్ కార్ తన వైపే రావడంతో భయపడి అక్కడి నుండి ఎటు వెళ్ళాలో తెలియక వెనక ఉన్న గోడ దూకి అక్కడి నుండి ఏడుస్తూ పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ అబ్బా సబ్స్క్రైబ్ చేసుకోండి.